ప్రభునందు ప్రియులారా, మీకు అందరికీ ప్రేమ వందనాలు. రెండవ వర్తమానము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి తిమోతి రాసిన మొదటి పత్రిక, పౌలు తిమోతి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనము మనం చదువుకుందాం. అయినను నేను ఆలస్యం చేసిన పక్షమునందు దేవుని మందిరములో అనగా జీవంగల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలనో అది నీకు తెలుపవలని ఈ సంగతులు నీకు రాయిచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. దేవుడి వాక్యము దీవించుగాక. ప్రియులారా, జీవంగల దేవుని సంఘములో జనులు ఎలాగు ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలనని ఈ సంగతులు నీకు రాయిచున్నానని పౌలు పలుకుతున్నాడు తిమోతితో చెప్తూ. సంఘము జీవము గలది, గుర్తుంచుకోండి. సంఘము దేవుడు తన ప్రభువైన యేసుక్రీస్తు వారు తన సొంత రక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘం. అలాంటి స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘములో ప్రభువు నమ్మిన బిడ్డలందరూ ఒకరి తర్వాత ఒకరు చేర్చబడుతూ ఉంటారు. వేల సంఖ్యలో, లక్షల్లో, ఈనాడు కోట్లలో ప్రపంచమంతా ఉన్నారు. అయితే వారి ప్రవర్తన ఎలాగ ఉండాలనేది పౌలు ఇక్కడ చక్కగా విశదపరుస్తున్నాడు. ఆ విషయాన్ని మనం చూస్తున్నాం. ఈ 3వ అధ్యాయంలో మొదటి 7 వచనాల్లో అధ్యక్షుల గురించి రాశాడు. అధ్యక్షుడు వాడు లక్షణాలు ఇక్కడ రాశాడు. నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థత బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపదగిన వాడునై ఉండి, మద్యపానియు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేని వాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బావుగా ఏలువాడై ఉండవలెను. ఇవి కొన్ని లక్షణాలు రాశారు. ఇలాంటి లక్షణాలు సంఘ పెద్దకు చాలా అవసరం. సువార్థికులకు కానీ, సంఘ పెద్దలకు కానీ, సేవ చేసేటువంటి వారికి, ఫ్రంట్ లైన్లో ఉండే వాళ్ళకందరికీ, స్టేజీల మీద కనపడే వాళ్ళకందరికీ ఈ లక్షణాలు చాలా అవసరం. దీంట్లో ఏ ఒక్క లక్షణము తేడా వచ్చినా కానీ సంఘంలో సమస్యలు వస్తాయి. ఆ తర్వాత 8వ వచనం, సంఘంలో పరిచారకులు కూడా ఉంటారు, గుర్తుంచుకోండి. పరిచారకులు మాన్యులై ఉండి, మాన్యులు లోబడే గుణము, మంచి దీనత్వం కలిగినటువంటి వారు, ద్విమనస్కులను, ద్విమనస్కులు రెండు రకాల మనసులు, బయట ఒకటి లోపట ఒకటి అలా ఉండకూడదు. మిగుల మద్యపానాసక్తులను, తాగుబోతులు దేవుని పరిచర్యకు పనికిరారు. బీడీలు కానీ ఎన్ని చేసేది పనికిరారు. మద్యము, మిగుల మద్యపానాసక్తులు దుర్లాభమును అపేక్షించు వారై ఉండక, ఈ పని చేస్తే నాకు ఏం లాభం అనుకునేటువంటి వాడు కూడా దేవుని పరిచర్యకు పనికిరాడు.
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొనిన వారై ఉండవలెను. మొదట వారు పరీక్షింపబడను, తర్వాత అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును. ఈనాడు ఉంటే వాళ్ళని పరిచారకులను చేసేస్తున్నాం, పొరపాటు. పరీక్షించబడాలా, వాళ్ళ నిజాయితీ పరీక్షించబడినప్పుడే వారిని తీసుకోవాలా. అటువలే పరిచర్య చేయు స్త్రీలు కూడా, పురుషులే కాదు స్త్రీలు, పరిచర్య కూడా చాలామంది స్త్రీలు చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా మాన్యులై ఉండాలా, దీనమస్కులై ఉండాలా. కొండెములు చెప్పని వారు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేటువంటి ఆడవాళ్ళు దేవుని పరిచర్యకు పనికిరారు. మితానుభవం గలవారు, చాలా స్వస్థత బుద్ధి కలిగినటువంటి వారు, అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను. అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలి. అంతేకాదు పరిచారకులు ఏకపత్ని పురుషులను, ఏకపత్ని పురుషులు, తర్వాత తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారై ఉండవలెను. పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యం గల వారవుదురు. ఇది కోడ్ ఆఫ్ కాండక్ట్ సంఘములో పరిచారకులకు వాళ్ళ. కాబట్టి ఇది కోడ్ ఆఫ్ కాండక్ట్, సంఘానికి కోడ్ ఆఫ్ కాండక్ట్. దీనికి తగ్గట్టుగా విశ్వాసులు సంఘంలో ఉండే ప్రతి ఒక్కరూ మసలుకోవాలి. జనులందరూ మసలుకోవాలి. జనులు ఎలాగూ ప్రవర్తింపవలెను జీవంగల దేవుని సంఘం. గుర్తుంచుకోండి ప్రియులారా, it is not a dead assembly. మృతమైన సంఘం కాదు, ఇది జీవం గల సంఘం. దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు. క్రమశిక్షణ కలిగి చక్కగా మనం జీవించాలి. కొన్ని సంఘాలు కొన్ని లోపాలు చూద్దాం. మరి ఇలాంటి సంఘంలో మంచిగా ఉండాలి అందరము. అయితే కొన్ని లోపాలు ఉన్నాయి. ఒకటి, గలతీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1వ వచనం, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనేడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను కూడా శోధింపబడునేమో అని విషయమై చూసుకొని సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావలెను. ఒకని భారంలో ఒకడు భరించి ఇలాగ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఏ తప్పిదములోన ఏదైనా తప్పిదాల్లో ఇరుక్కోవడానికి అవకాశం ఉంది. పొరపాటున తప్పిదాలు చేస్తే అలాంటి వాళ్ళని కనికరంతో నింపి వారికి మాటలు చెప్పి హెచ్చరించి మరలా లైన్లోకి తీసుకురావాలి. బుద్ధిపూర్వకంగా పాపం చేసేటువంటి వాడికి మరి ఎలాంటిది లేదు, వాడిని విడిచిపెట్టాల్సిందే. అదే అంటాడు, ఏ తప్పిదంలో చిక్కుకునే ఆత్మ సంబంధమైన మనము విశ్వాసంలో బలమైన వాళ్ళు బలహీనుడి దగ్గరికి వెళ్ళి వాని జీవితాన్ని సరిచేసి ప్రభు దగ్గరికి నడిపించాలి. అలా చేయడం వల్ల ఒక ఆత్మను సంపాదించుకున్న వాళ్ళం అవుతాం. అయితే ఈనాడు అలా కాదు. మరి సమస్యలు తయారు చేసి ఎట్లయినా బయటికి పంపాలా, ఎట్లయినా తోలివేయాలనేటువంటి ఆలోచన చాలామందిలో ఉంది. ప్రియులారా, పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. సరి చేసుకోవడం అనేది మనందరి యొక్క బాధ్యత అని మరి మంచి ఆలోచనగా చెప్పబడుతుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 7వ వచనం, గనుక మీరిక వానిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది. ఎవరినైనా సరే ఒకవేళ తన తప్పిదాన్ని తెలుపుకున్నప్పుడు అతను మారు మనసు పొందితే అలాంటి వారిని క్షమించి మరలా ఆదరించాలి. మీరిక వానిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది. లేని ఎడల ఒకవేళ వాడు అత్యధికమైన దుఃఖములో మునిగిపోవును అంటున్నాడు. కాబట్టి క్షమించి ఆదరించడము, మరలా సహోదరులుగా చేర్చుకోవడం అనేది ఒక గొప్ప లక్షణం. మేము క్షమించము, మాకు సమాధానం వద్దు, పొరపాటు. ప్రభువు సమాధానకర్త, గుర్తుంచుకో. నా ఇష్టం అంటే కుదరదు. చేతిలో బైబిల్ పట్టుకొని సమాధానాన్ని, పాపక్షమాపణ గురించి లోకానికి వివరిస్తున్న మనమే క్షమించలేనప్పుడు ప్రపంచంలో మరెవరూ క్షమించలేరు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే బుద్ధిపూర్వకమైన పాపం కూడా తెలుసుకోవాలి, అది దాన్ని కూడా గుర్తించాలి. ఆ తర్వాత చూడండి, మరొక రకమైనటువంటి వ్యక్తులు సంఘాల్లో ఎలా ఉంటారంటే 16వ అధ్యాయం రోమాపత్రిక 17వ వచనం, సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయ వారిని కనిపెట్టినుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోవుడి. సంఘములో భేదములను కలగజేసే వాళ్ళు, డివిజన్స్, సంఘాలు ముక్కలైపోవాలా, సంఘంలో నుంచి కొంతమందిని తోలేయాలా, కొంతమందిని ఉంచుకోవాలా, కొంతమందిని హెచ్చించాలా, ఇవన్నీ తప్పు. భేదములను ఆటంకములను, భేదములు ఆటంకములు కలగజేయ వారిని కనిపెట్టి యుండుడి అంటాడు. భేదములు ఆటంకములు కలగజేసే వారిని కనిపెట్టి ఉండాలా. అలాంటి వారినితో మనం జాగ్రత్తగా ఉండాలా. సంఘాన్ని చిన్నాభిన్నం చేసేవాళ్ళు, ముక్కలు చేసేవాళ్ళు, సంఘానికి ఇబ్బందులు కలగజేసేటువంటి వారు, వాళ్ళు కట్టలేదు కాబట్టి వాళ్ళకు దాని యొక్క విలువ తెలియదు. సంఘం కట్టిన వాడికి సంఘం విలువ తెలుస్తుంది. ఎవరో కట్టిన దానికి వచ్చి ఇది నాదని చెప్పుకొని దాన్ని ముక్కలు చేస్తే దేవుని ఉగ్రత నీ మీద ఉంటుంది. జాగ్రత్త. అట్టి వారిలో నుండి తొలగిపోడి, కనిపెట్టండి, ఉండండి, తొలగిపోడి అంటున్నాడు. అట్టివారు ప్రభు అయిన క్రీస్తు కాక తమ కడుపుకే దాసులు, తమ కడుపుకు దాసులై ఉన్నారు. వారు ఇంపైన మాటల వలన, ఇచ్చకముల వలనను నిష్కపటుల మనస్సును మోసపుచ్చుదురు. నిష్కపటులంగా జీవించేటువంటి సంఘ విశ్వాసులను వీళ్ళు ఏం చేస్తారంటే మాయ చేసి, మాయ మాటలు చెప్పేసేసి, ఇసుకపు మాటలు చెప్పేసేసి వాళ్ళను తప్పు పట్టిస్తారు. కాబట్టి వాళ్ళ విషయమై జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాడు. ప్రియులారా, ఆటంకాలు భేదాలు కలగజేసేవాళ్ళు, తప్పిదాలు చేసేవాళ్ళు ఒక రకమైతే, ఆటంకాలు భేదాలు కలగజేసేవాళ్ళు మరొక రకం. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం, ఇది ఇంకొక రకం.
తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకొను వారికి ప్రతి సహోదరు నుండి తొలగిపోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట ఆజ్ఞాపించుచున్నాడు. అక్రమముగా నడుచుకునే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. క్రమమే కాదు వాళ్ళకు, వాళ్ళ క్రమమే తెలియదు. అక్రమంగా నడిచే వారిని జాగ్రత్తగా చూడాలి. సంఘములో ఇలాంటి వారు ఉంటారు, క్రమము తప్పి జీవించే వాళ్ళు ఉంటారు. ఎలాగూ మమ్మను పోలి నడుచుకోవాలని మీకు తెలియను, మేము మీ మధ్య అక్రమంగా నడుచుకోలేదు. క్రమము తప్పి నడిచే వాళ్ళు బైబిల్ పట్టుకోండి, బైబిల్ ప్రకారం వాళ్ళు నడుచుకుంటున్నారా లేదా చూడండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బుద్ధి చెప్పండి. అదే అంటాడు ఇక్కడ. ఎవని యొద్ద ఉచితముగా ఆహారం పుచ్చుకోలేదు. కొంతమంది డబ్బు కోసము, భోజనం కోసము, తిండి కోసము సేవ చేసేవాళ్ళు, గృహాలు దర్శించేవాళ్ళు, వాళ్ళ గృహాలలో ఇబ్బంది పెట్టేవాళ్ళు, మాకు కానుకలమ్మని అడిగేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని గురించి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు. మేము మీలో ఎవరికి భారంగా ఉండకూడదని ప్రయాసముతోనూ కష్టముతోనూ దీవారాత్రం పనిచేయిస్తుమి. మీరు మమ్మను పోలి నడుచుకున్న వాళ్ళని మమ్మను మేము మాదిరిగా కనపరుచుకున్నట్టుకే ఇలాగ చేస్తుంది, కానీ మాకు అధికారం లేదని చేయలేదు. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనా పని చేయనులని ఎడల వాడు భోజనం చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. పని చేయని వాడు భోజనానికి పాత్రుడు కాడు. పని చేసుకొని బతకాల, పని చేయాల బేసికల్గా. సోమరిపోతులను పరిశుద్ధ గ్రంథం ఎప్పుడూ సమర్థించదు. అయితే నిజముగా సువార్త సేవ చేసి నిజముగా దేవుని మీద ఆనుకునే వాళ్ళకు దేవుడే పోషిస్తాడు ఆశ్చర్యకరమైన రీతిగా. అయితే పని చేయలేని వాళ్ళ వాడు భోజనంలో పాత్రుడు కాడు. ఈనాడు చాలామంది సోమరులై ఉన్నారు, ఎక్కడికెక్కడికో చూస్తున్నారు డబ్బులు, ఆ సహాయం ఏదనగా. దేవుడు పోషిస్తాడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు తప్పకుండా పోషిస్తాడు. మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు. ఏం పని చేయని వాళ్ళు ఏం చేస్తారు? ఇల్లు తిరిగి వీళ్ళ మాటలు వాళ్లకు, వాళ్ళ మాటలు వీళ్ళకు పెట్టి కుటుంబాల మధ్య చిచ్చులు, సహోదరుల మధ్య చిచ్చులు, సహోదరుల మధ్య చిచ్చులు, సంఘాల మధ్య చిచ్చులు, జిల్లాల మధ్య చిచ్చులు, రాష్ట్రాల మధ్య చిచ్చులు పెట్టే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త. ఏ పని చేయనటువంటి వారు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు, అక్రమంగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. అక్రమంగా నడుచుకొనుచున్నారు. ఎస్, జాగ్రత్తగా ఇలాంటి వారితో. అట్టి వారు నెమ్మదిగా పనిచేయచ్చు, సొంతంగా సంపాదించుకొని ఆహారం భుజింపవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞాపించుచు హెచ్చరించుచున్నాను. సహోదరులారా, మీరైతే యోగ్యమైన కార్యములు చేయుటలో విసుక వద్దు. ఈ పత్రిక మూలంగా మేము చెప్పిన మాటకు ఎవడైనా లోబడని యెడల, లోబడకపోతే అతన్ని కనిపెట్టి అతడు సిగ్గుపడే నిమిత్తం అతనితో సాంగత్యము చేయకుడి. లోబడేవాడికి వాడు బ్రతుకు సరి చేసుకొని వస్తే వాడిని మన సంఘంలో చేర్చుకోవాలా.
అయినను అతని శత్రువుగా భావింపక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పుడి. ఎవరికైనా మనం బుద్ధి చెప్పేటప్పుడు వాళ్ళని శత్రువులుగా మనం ఎప్పుడు భావించకూడదు. బేసికల్గా గుర్తుంచుకోండి, ఎవరు ఎవరికి శత్రువులు కాదు ఈ ప్రపంచంలో. మనము ప్రభువు మన దేవుడికి మనం శత్రువులుగా జీవించినాం. మనం శత్రువులమై ఉండగా, పాపులమై ఉండగా, బలహీనులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా ప్రభు మన కొరకు చనిపోయినాడు. అలాంటి ప్రభువుకు శత్రువులుగా జీవించిన మనల్ని క్షమించిన ప్రభువును సంఘాల్లో మనం ఒకరినొకరు క్షమించుకోలేనటువంటి స్థితి. శత్రువులు ఎవరండి? ఎవరు శత్రువులు? ఎవరు శత్రువులు లేరు. అందరూ దేవుని బిడ్డలే. ప్రభువుని నమ్మిన వారు ప్రభు రక్తంతో కడగబడినటువంటి వారే. అయితే హెచ్చుతగ్గులు, చిన్న భేదాభిప్రాయాలు కలిగినప్పుడు వాటిని సరిచేయడానికి ప్రయత్నం చేయాలా. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానపరచండి, మీరు దేవుని కుమారులు అవుతారు. యేసు ప్రభు సమాధానపరచడానికి లోకానికి వచ్చినాడు, కానీ ఒకరి మధ్య ఒకరు చిచ్చు పెట్టడానికి యేసు ప్రభు రాలేదు. అయితే ప్రభువును పోలి మనం నడుచుకుందాం, అది చాలా ప్రాముఖ్యమైంది. అలా నడవకపోతే మనము ఇబ్బందుల పాలవుతాం. ఆ తర్వాత చూడండి, కొరింథీ రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం. అక్కడ మనకందరికీ తెలుసు, కొరింథీలో ఒక పాపం జరిగిపోయింది. ఆ పాపాన్ని గురించి ఇక్కడ వివరిస్తున్నాడు. మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు. మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట. అట్టి జారత్వం అన్యజనులైన లేదు. ఇట్లుండి మీరు పొంగుతున్నారు కానీ మీరెంత మాత్రం దుఃఖపడి మీ ఇలాంటి కార్యం చేసిన వారిని మీలో నుండి వెలివేసిన వారు కారు. కాబట్టి జారత్వం చేసే వాళ్ళను, పాపం చేసే వాళ్ళను, వ్యభిచారం చేసే వాళ్ళను వారిని దూరంగా పెట్టండి, వారితో సాంగత్యం చేయొద్దని తెలుపుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, సంఘానికి, జీవితానికి ప్రాముఖ్యమైనటువంటి విషయంగా చెప్పబడుతుంది. అయితే వీటన్నిటికన్నా ప్రాముఖ్యమైనది ఏదయ్యా అంటే, వాళ్ళ తప్పులు ఒప్పుకొని మరలా ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళను మనం చేర్చుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అదే ఇక్కడ అంటాడు 2వ కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం, మీకు దుఃఖం కలగవలనని కాదు కానీ మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను మీకు తెలుసుకొనవలనని నిండు శ్రమతోనూ మనోవేదనతో ఎంతో కన్నీరుతో విడుచుచూ మీకు రాసి తిని అంటాడు. ఇలాంటి మాటలు, ఇలాంటి ఇబ్బందులు మరి పౌలు కఠినంగా మాట్లాడడానికి ఆయన మనల్ని ఇబ్బంది పెట్టాలని కాదట. ఎందుకంట అత్యంత ప్రేమ కలిగినటువంటి వాడు. కాబట్టి మనం రక్షించిన ఒక ఆత్మ తప్పుదారి పట్టిపడి నరకానికి పోతుందంటే వారి ఎడల మనకు ప్రేమ ఎక్కువయ్యి వారిని దారిలోకి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయాలి. వారి శత్రువులుగా భావించకూడదు. ఎలాగైనా సరే ఆ పడిపోయిన ఆత్మను మరలా లేపి నిలబెట్టాలా. అది సంఘం యొక్క బాధ్యత, సంఘంలో ఉన్న పెద్దల యొక్క బాధ్యత, సంఘంలో ఉన్న సభ్యుల యొక్క బాధ్యత. క్రమశిక్షణ లేకుండా జీవించినట్లయితే సంఘానికి నష్టం, క్రమం కలిగి జీవించినట్లయితే దేవునికి మహిమ కలుగుతుందని మనం ఇక్కడ చూస్తున్నాం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో ఒక మాట అంటారు. హెబ్రీ 12 12, హెబ్రీయులకు రాసిన పత్రిక 12:7, 12:7. శిక్షాఫలం పొందుటకై మీరు సహించుతున్నారు, దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూస్తున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పంపుదురు పొందురు కదా. మీరు పొందని యెడల దుర్బేజులు కానీ కుమారులు కారు అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రభువు తనను ప్రేమించు వారిని శిక్షించి మరలా ప్రేమిస్తాడు, తప్పులు సరిదిద్ది మరలా ఆకర్షిస్తాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అంతేగాని తప్పు చేసిన వాడిని దూరంగా వదిలేయకూడదు. మరలా వాడిని హక్కున చేర్చుకునేటువంటి గుణము, జ్ఞానము మనకందరికీ ఉండాలి. అలా ఉండకపోయినట్లయితే మరి తప్పు కలిగినప్పుడు తప్పును హెచ్చరించకపోతే కూడా అది కూడా ఇబ్బంది. అది ఆ విషయాన్ని గురించి రాస్తాడు 8వ అధ్యాయం ప్రసంగి 8:11. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగకపోవుట చూచి మనుషులు భయం విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేయుచున్నారు. తప్పు చేసేవాడిని తప్పును ఎత్తి చూపకపోతే ఈ సంఘంలో ఎన్ని తప్పులు చేసినా ఏం పర్వాలేదులే అని అంటారు. అంతేకాదు, భయం విడిచి పాపం చేస్తూనే ఉంటారు. కాబట్టి సంఘంలో హెచ్చరికలు ఉంటాయి, పాపాన్ని గురించినటువంటి ఖండితంగా మాట్లాడే మాటలు ఉంటాయి. అయితే సరిదిద్దుకోవడం మన బాధ్యత, క్రమశిక్షణ కలిగి జీవించడం మన బాధ్యత. మనం క్రమశిక్షణగా ఉంటే మన సంఘం క్రమశిక్షణగా ఉంటుంది. మన సంఘం క్రమశిక్షణగా ఉంటే ప్రభువుకు మహిమకరంగా ఉంటుందని మనం గుర్తెరగాలి. కాబట్టి క్రమం కలిగి మనం జీవించుదాం, క్రమశిక్షణతో మనము సాగుదాం. దేవుడి వాక్యం మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, కరుణగల దేవ, పరిశుద్ధుడా, స్తోత్రములు. నీ సత్య సువార్త ప్రకటించుతుండగా మీరే మహిమ పొందండి. సంఘములో జనులు ఎలాగ ప్రవర్తించాలో మీరు మాకు తెలుపుతున్నారు. ఆ విధంగా మేము జీవించగలరు కరుణ చూపండి. సరైన విధంగా మేము జీవించే గుణము, జ్ఞానము మాకు అనుగ్రహించండి. తద్వారా సంఘానికి క్షేమం కలుగుట కరుణ చూపండి. ఈ కరోనా బారి నుండి మమ్మల్ని అందరినీ తప్పించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీ కృప అనుగ్రహించండి. మీ దీవెన ఆశీర్వాదం దయచేయమని నాయన, అనేక మంది రక్షించబడి నీ రాజ్యమునకు వారసులుగుట కృప దయచేయమని మా ప్రభువైన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.